రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నూతన ఇసుక విధానంతో గుంటూరు జిల్లాలో మొత్తం ముప్పై ఐదు రేవులు అందుబాటులోకి వచ్చాయి. నది నుంచి ఇసుక వెలికి తీయడం, రవాణాకు అయ్యే ఖర్చులు మినహాయిస్తే మరెక్కడా ఎవరూ ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని అధికారులు స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యాపార ధోరణితో ఇసుక తరలించే వారిని ఉపేక్షించబోమని హెచ్చరించారు. రేవుల వద్ద గుత్తాధిపత్యం చెలాయించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
గుంటూరు జిల్లాలో ఉచిత ఇసుక విధానం అమలు, పర్యవేక్షణ గురించి వివిధ శాఖ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించిన జిల్లా Collector కాంతిలాల్ దండే కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కొత్త విధానం ప్రకటించకముందు జిల్లాలో ఏడు రేవులు మాత్రమే అందుబాటులో ఉండేవి. కృష్ణానది పరివాహకంలో ఐదు క్యూబిక్ మీటర్ల విస్తీర్ణం ఒక రేవుగా మొత్తం ముప్పై ఐదు రేవులకు అనుమతి మంజూరు చేశారు. జిల్లా అంతటా ముప్పై ఏడు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక ఉన్నట్లు లెక్క తేల్చారు. కొన్ని రేవుల పరిధిలో లక్ష అరవై వేల క్యూబిక్ మీటర్ల నుంచి రెండు లక్షల క్యూబిక్ మీటర్ల వరకు ఇసుక ఉందని గుర్తించారు. ముప్పై ఐదు రేవుల పరిధిని పదకొండు క్లస్టర్లుగా విభజించి వాటి పరిధిలో తవ్వకాలు, రవాణా, లభ్యత, ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం అమలవుతోందా లేదా అనే విషయాల పరిశీలన కోసం పర్యవేక్షక అధికారులను నియమించారు. వాహనాల్లోకి ఇసుక నింపేందుకు ఈ రేవుల్లో మొత్తం యాభై ప్రొక్లైన్లు అందుబాటులో ఉంచుతున్నారు.
ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఉచిత ఇసుక విధానం ద్వారా మరి రీచెస్ నుండి మరి ఇన్ స్ట్రీమ్ రీచెస్ కానివ్వండి, ఓపెన్ రీచెస్ కానివ్వండి, ఇసుక వెలికి తీసిన తర్వాత ఆ యొక్క విధానం మేరకు ఇసుక యొక్క ధరను నిర్ణయించడం జరుగుతుంది. గరిష్టంగా మరి మూడు వేల నాలుగు వందల రూపాయలు, మూడు వేల ఐదు వందల రూపాయలు ఈ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కింద మేము క్యాల్కులేట్ చేస్తూ ఉన్నాం. సో ఈ దీన్ని అన్నింటినీ చూసుకున్నట్లయితే తప్పకుండా మరి నాలుగు వేల మూడు వందలు, నాలుగు వేల ఐదు వందల రూపాయలకి లారీ ఇసుక అందుబాటులోకి వస్తుందని చెప్పి భావిస్తున్నాం. ఎవరి గుత్తాధిపత్యాన్ని మేము సహించేది లేదు. సో ఇది రీచెస్ అన్నీ అందరికీ కూడా సమానంగా అందుబాటులో ఉంటాయి.
గుంటూరు జిల్లా సరిహద్దు రాష్ట్రాలకు లారీలు బళ్లకట్టు మీదుగా అక్రమ రవాణా నియంత్రించేందుకు ఆరు అంతర్రాష్ట్ర చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. ప్రతి చెక్పోస్టు వద్ద నిరంతరం పోలీసు నిఘా ఉంటుందని గ్రామీణ ఎస్పీ కె నారాయణ నాయక్ తెలిపారు.
ఒకటి నాగార్జున సాగర్ టీ జంక్షన్లో, రెండవది సత్రశాల పాండ్ దగ్గర, మూడవది పొందుగల బ్రిడ్జ్లో, నాలుగు తంగెడ బల్లకట్టులో, ఐదు గోవిందపురం బల్లకట్టు, ఆరు మాదిపాడు పాయింట్లో ఉన్నాయి. సో ఈ ఆరిటిని ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్గా చేస్తున్నాం. అంటే యూజర్ ఛార్జెస్ కాకుండా అధిక ధరకు గనక అమ్మితే తప్పకుండా ఎక్స్టార్షన్ కేసు కట్టడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఆథరైజ్డ్ శాండ్ రీచెస్ కాకుండా అన్ఆథరైజ్డ్గా ఎక్కడైనా చేస్తే శాండ్ థెఫ్ట్ కింద కేసు బుక్ చేయడం జరుగుతుంది.
నిర్మాణ పనులకు మాత్రమే ఇసుక తీసుకువెళ్లాలని, ఎవరైనా వ్యాపారం చేసినా, ఎక్కువ పరిమాణంలో తీసుకెళ్లినా, అక్రమంగా నిల్వ చేసినా పీడీ చట్టం కింద కేసులు నమోదు చేస్తామని జిల్లా అధికారులు హెచ్చరించారు.